నమస్కారం. మీకు మా ఛానల్ ఐక్యూ కార్ట్కు హార్దిక స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న అంశం భారతదేశపు శాస్త్రీయ నృత్యాలు మరియు వాటి సాంస్కృతిక ప్రాధాన్యత గురించి. నృత్యం అనేది కేవలం చేతులు, కాళ్ళు కదలిక మాత్రమే కాదు. ఇది మన భావోద్వేగాల ప్రతిబింబం, మన చరిత్ర, సంస్కృతి, భక్తి. భారతీయ శాస్త్రీయ నృత్యం అంటే ఏమిటి? భారతదేశంలో నృత్యం అనేది కళ కాదు, అది ఒక ఆరాధనా రూపం. నృత్యం ద్వారా మనిషి ఆత్మను దేవుడికి సమర్పించడమే ధ్యేయం. ఈ నృత్య కళలు పురాణ కాలంలో దేవాలయాల్లో ప్రారంభమయ్యాయి. ఆయా నాటకాల ద్వారా రామాయణం, మహాభారతం, భాగవతం వంటి ఇతిహాసాలను ప్రేక్షకులకు సమర్పించేవారు. ఈ నృత్యాలు నాట్యశాస్త్రం అనే ప్రాచీన గ్రంథం ఆధారంగా అభివృద్ధి చెందాయి. ఇందులో ముద్రలు, భావాలు, రసాలు, తాళాలు, రాగాలు అన్నీ వివరించబడ్డాయి. భారతదేశం ఒక్క దేశం, ఎన్నో నృత్య రూపాలు. భారతదేశంలోని ప్రతి ప్రాంతానికి తనకు తానే ప్రత్యేకమైన నృత్యం ఉంది. ఇవి కొన్ని ప్రముఖ శాస్త్రీయ నృత్య రూపాలు: భరతనాట్యం తమిళనాడు, కథక్ ఉత్తర భారతదేశం, ఒడిస్సీ ఒడిస్సా, కూచిపూడి ఆంధ్రప్రదేశ్, కథకళి కేరళ, మోహినియాట్టం కేరళ, మణిపూరి మణిపూర్, సత్రియా అస్సాం. ప్రతి నృత్యం ఒక ఊరు జీవన శైలిని, మత విశ్వాసాన్ని, కళా సంపదను ప్రతిబింబిస్తుంది. భక్తి నృత్యం ఒకే రూపం. ఈ శాస్త్రీయ నృత్యాల వాస్తవ రూపం భక్తి నృత్యం. అదే భరతనాట్యంలో శివుడిని ఆరాధించడం కావచ్చు, కథక్లో కృష్ణుడి రాసలీలలు కావచ్చు, మోహినియాట్టంలో విష్ణువు యొక్క మోహిని అవతారం కావచ్చు. ప్రతి నృత్యంలో భగవంతుడితో సంబంధం ఉంటుంది. నాట్యమే స్మరణ, నాట్యమే భజన. నాట్యం ఒక కళావేదిక. ఇవి కేవలం కదలికలు కాదు, ఇవి కథలు చెబుతాయి. ఒక నర్తకి తన ముఖంలో ఒక్క చూపుతో సంతోషాన్ని, క్షణంలోనే విషాదాన్ని వ్యక్తీకరించగలదు. ఆమె చేతుల్లోని ముద్రలు ఒక కథ చెబుతాయి. ఆమె కాళ్ళు అడుగుల శబ్దంతో భావాన్ని కలిపి మనసును కదిలిస్తాయి. అభినయం, ముద్రలు, రసాలు ఇవన్నీ కలిసే మనిషిని ఒక దేవతా పాత్రగా మారుస్తాయి. సంగీతం నృత్యానికి ప్రాణం. ప్రతి శాస్త్రీయ నృత్యం వెనుక ఒక శాస్త్రీయ సంగీతం ఉంటుంది. భరతనాట్యం, కూచిపూడి, మోహినియాట్టం ఇవన్నీ కర్ణాటక సంగీతం ఆధారంగా, కథక్ హిందుస్థానీ ఆధారంగా ప్రదర్శింపబడతాయి. తాళం లేకుండా నృత్యం లేదు, రాగం లేకుండా భావం లేదు. ఈ సంగీతం నర్తకుడి ప్రతి అడుగును గైడ్ చేస్తుంది, అతని భావాన్ని సమర్పిస్తుంది.
అలంకారాలు, దుస్తులు, శైలి. ప్రతి నృత్యానికి ప్రత్యేకమైన దుస్తులు ఉంటాయి. కథాకళిలో భారీ ముఖచిత్రాలు, కథక్లో అనార్కలి గౌన్లు, మణిపూరిలో పొట్టై దుస్తులు, ఇవన్నీ ఆ కళను వీక్షించడానికి ఒక దృశ్య రసంగా నిలుస్తాయి. ఇవి కేవలం అందం కోసమే కాదు, ఇవి ఆ పాత్రకు ప్రాణం పోస్తాయి. శాస్త్రీయ నృత్యం జీవన పరంపర. ఇవి వందల ఏళ్లుగా కొనసాగుతున్న కళలు. ఈ నృత్యం నేర్చుకోవడం అంటే ఒక గురుకులంలో శిష్యుడుగా శ్రమించడం. ఈ నాట్యంలో పండితులే గురువులు, నాట్యమే ఉపనిషత్తు. ఈ నృత్యాలు ఉత్సవాల్లో, దేవాలయాల్లో, ప్రభుత్వ ప్రదర్శనల్లో నిలబడుతూనే ఉన్నాయి. ఇవి మారుతున్న యుగంలో కొత్త కథలతో, కొత్త ప్రేక్షకులతో, కొత్త వేదికలపై తళుక్కుమంటున్నాయి. ఈ నాట్యం ఎందుకు అవసరం? ఈ రోజుల్లో అందరికీ వేగం, టెక్నాలజీ, సోషల్ మీడియా, పరిమితమైన ఆనందం మాత్రమే కనిపిస్తుంది. కానీ శాస్త్రీయ నృత్యం మనకి చెబుతుంది, నీ రూట్స్ని గుర్తుపెట్టుకో, నీ సంస్కృతిని నిలబెట్టు. ఇది కళ కాదు, ఇది మన ఆత్మను చైతన్యవంతం చేసే మార్గం. ముగింపు. ఇప్పుడు మీరు భావించండి, ఒక్క నృత్య రూపం వెనుక ఎంత గొప్ప చరిత్ర ఉంది, ఒక్క అడుగు వెనుక ఎంత భక్తి ఉంది, ఒక్క చూపు వెనుక ఎంత భావం ఉంది. మీరు చూస్తున్న నర్తకి కేవలం నృత్యం చేయడమే కాదు, ఆమె దేవతను మీ ముందుకు తీసుకురావడమే. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, IQCart ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన సమాచారాన్ని, సందేశాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.